జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం నాగుల చవితి సందర్భంగా సర్పదోషాలు నాగదోషాలను పోగొట్టే సులభమైన శ్లోకంను అర్థంను తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి కద్రువ యొక్క సంతానమైన సర్పాల పేర్లతో కూడిన శ్లోకమే ఈ శ్లోకం. శ్లోకం అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా ఏతాని నవనామాని నాగనాం చ మహాత్మనం సాయంకాలే పఠే నిత్యం ప్రాతఃకాలే విశేషతః తస్య విష భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. అనగా అనంతం, వాసుకిం, ఆదిశేషు, పద్మనాభం, కంబలం, శంఖపాలం, ధృతరాష్ట్రం, తక్షక మరియు కాళీయ అనే ఈ తొమ్మిది సర్పాల పేర్లను ఉదయము సాయంత్రం పఠించడం వల్ల సర్పదోషాలు తొలగిపోవడమే కాకుండా అన్ని కార్యాల్లో విజయం ప్రాప్తి పొందుతారని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.